B nine News కి స్వాగతం. అలంపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కోసం కోటి రూపాయలు ఖర్చు చేశారు. ఆ ప్రజాధనమంతా వృధా అవుతుందా అంటే అవుననే చెప్పొచ్చు. అలంపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇరువురిని కలవాలంటే పక్క రాష్ట్రం పోవాల్సిందే. అలంపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే వాస్తు దోషానికి భయపడి క్యాంపు కార్యాలయంలో కార్యకలాపాలు కొనసాగించడం లేదని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా కర్నూలు నుంచే పంపిణీ చేస్తున్నారు. గత ఎమ్మెల్యే అబ్రహాంను కలవాలంటే ప్రజలు క్యాంప్ ఆఫీస్ కి వెళ్లేవారు. కానీ అందుకు భిన్నంగా ప్రస్తుత ఎమ్మెల్యే కర్నూలు నుంచి పాలన కొనసాగిస్తున్నాడు. అందువల్ల ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మీద ప్రజలు తీవ్ర అసహనంతో ఉన్నారు. నియోజకవర్గం కేంద్రంలోని ఎమ్మెల్యేతో పాటు ఎమ్మెల్సీకి ఎమ్మెల్సీ ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుతున్నారు.
దాదాపుగా ఎమ్మెల్యే కార్యక్రమాలన్నీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాకుండా అన్ని కర్నూలులోని చెల్లా కాంపౌండ్ దగ్గర ఉన్నటువంటి చెల్లా వెంకటరామరెడ్డి ఎమ్మెల్సీ నివాసం దగ్గరే జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ ఇటువంటి చెక్కుల పంపిణీ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ అన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అతని కార్యకలాప కార్యకలాపాలను ఇక్కడ కొనసాగించాలి. కానీ ఇక్కడేమో క్యాంప్ ఆఫీస్కి తాళం వేసి ఉంటారు. ఎవరైనా ఎమ్మెల్యేని కలవాలనుకున్నా లేదంటే వాళ్ళ సమస్యలు తెలపాలనుకున్నా అన్నీ కూడా అక్కడ చెల్లా వెంకటరామరెడ్డి భవనంలోనే అంతర్రాష్ట్రమైనటువంటి కర్నూలు జిల్లాలోని కార్యక్రమాలు అయితే చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి క్యాంపు కార్యాలయాన్ని ఎందుకు తాళాలు వేశారు అనేది అయితే చర్చనీయాంశంగా ఉంది. మరి దీనిపైన అయితే త్వరలోనే పూర్తి వివరాలతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ భారత్ నైన్ న్యూస్. అలంపూర్ నియోజకవర్గ ప్రజలు అటు ఎమ్మెల్యేని కానీ ఇటు ఎమ్మెల్సీని కానీ కలవాలంటే ఖచ్చితంగా అంతర్రాష్ట్రమైనటువంటి కర్నూలుకు వెళ్లాల్సిందేనా? వారు అక్కడి నుంచే పరిపాలన కొనసాగిస్తారా? అలంపూర్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కర్నూలులో ఉంటూ ప్రజలు ఏ సమస్యలున్నా కర్నూలుకే వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి గల ప్రధాన కారణాలు ఏమనే విషయం మీద మనం చర్చించుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. ప్రతి చిన్న విషయానికి కర్నూలులోని బంగ్లాకు వెళ్లాల్సిందేనా? అలంపూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు నిజంగా వాస్తు దోషం ఉందా?
కోటి రూపాయలు ఖర్చు పెట్టినటువంటి నిర్మించడానికి దానికి ఖర్చయిన ప్రజాధనం అంతా వృధా అవుతుందా అనే అంశాలను చర్చించుకున్నట్లయితే, గతంలో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ మూడున ఆనాటి ఎమ్మెల్యే అబ్రహం ద్వారా ప్రారంభమై అబ్రహం దాని అదే క్యాంప్ ఆఫీస్ ద్వారా అందరికీ అందుబాటులో ఉండేవాళ్ళు. ఆ తర్వాత జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎమ్మెల్యే విజయుడు ఎన్నికయ్యారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన మాత్రం ఆలంపూర్ నియోజకవర్గ క్యాంప్ ఆఫీస్లో ఎవరికీ అందుబాటులో ఉండడం లేదు. మరి దానికి వాస్తు దోషమే కారణమా అనే సందేహాలు కూడా కలుగుతున్నాయి. ఆ క్యాంప్ కార్యాలయం వల్లే, దానికి వాస్తు దోషం దోషం ఉండడం వల్లే అబ్రహాంకి బీఫామ్ రాలేదంటూ ప్రచారాలు కూడా జోరుగా సాగుతున్నాయి. దానివల్లే ఎమ్మెల్యే విజయుడు మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఆయనకి ఏమైనా ఇబ్బందులు కలుగుతాయి అనే ఉద్దేశంతో పర్ఫెక్ట్ వాస్తుంది ఎమ్మెల్సీ క్యాంప్ కార్యాలయం అనే ఉద్దేశంతో కూడా అక్కడి నుంచే చెక్కులు పంపిణీ చేస్తున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఆలంపూర్ నియోజకవర్గ ప్రజలు ఎందుకోసం వీరికి ఓట్లు వేసి గెలిపించారు అనే క్వశ్చన్ మార్క్ కూడా అందరికీ కనిపిస్తుంది. ఇదెక్కడి పాలన? ఇప్పటి వరకు మనం అంతర్రాష్ట్రమైనటువంటి కర్నూల్ని వాళ్ళు పరిపాలిస్తుంటే సీఎంఆర్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవన్నీ కూడా అక్కడి నుంచే పంపిణీ చేస్తున్నారు. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇటువంటి ఈ విషయంపై ప్రజలైతే తీవ్ర అసహనంతో ఉన్నారు. మరి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇప్పటికైనా వారి తీరును మార్చుకుంటారా అనేది చర్చనీయాంశంగా మారింది. ఇదే తంతుగాన కొనసాగినట్లయితే వీళ్ళ మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత అనేది కూడా ఏర్పడుతుంది. మరి ఈ విషయంపై జనాల్లోకి వెళ్ళి మనం పబ్లిక్ బైట్స్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే త్వరలో.